South Central Railway Mazdoor Union Adoni branch chairman Narasimhulu, office bearers అంతా ఇక్కడ పార్టిసిపేట్ జరిగింది. ఈరోజు, నిన్న, ఈరోజు రెండు రోజులు సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ తరపు, మా సౌత్ సెంట్రల్ రైల్వే తరపు నుంచి సీక్రెట్ బ్యాలెట్ ఎలక్షన్స్ జరిగినాయి. ఈ ఎలక్షన్స్లో మొత్తం ఐదు ఆర్గనైజేషన్స్ పాల్గొన్నాయి. డిఆర్ఎంకేఎస్, ఐఆర్ఎంయు, ఆర్ఎంయు, ఎస్ఆర్ఈఎస్, ఎస్ఆర్ఎంయు. ఈ ఐదు ఆర్గనైజేషన్స్ రికగ్నైజేషన్ కోసం ఈ మూడు రోజులు ఎలక్షన్ జరుగుతున్నాయి. ఆ మూడు రోజుల్లో రెండు రోజులు నిన్న, ఈరోజు ఓపెన్ లైన్లో ఉన్నాయి. రేపు వచ్చేసి సిసిటీసీ ఎక్కడ ఉంటుందో అక్కడ రేపు ఎలక్షన్స్ జరుగుతాయి. ఈ మూడు రోజులు ఎలక్షన్స్ జరిగిన తర్వాత దీని కౌంటింగ్ పన్నెండు పన్నెండో తారీఖు పన్నెండో పన్నెండో తారీఖు కౌంటింగ్ ఉంటుంది. ఆ పన్నెండో తారీఖు ఈ మొత్తం మీద ఏవైతే గుంతకల్ డివిజన్ మొత్తం మన సౌత్ సెంట్రల్ రైల్వే తరపున ఆరు డివిజన్లు ఉన్నాయి. ఆ ఆరు డివిజన్లో ఎక్కడెక్కడ ఏ బూత్ నుంచి మొత్తం డివిజన్ కలెక్ట్ చేసుకొని డివిజన్లో కల కౌంటింగ్ ఉంటుంది. ట్వెల్వ్ తారీఖు అంటే డిసెంబర్ పన్నెండో తారీఖు డివిజన్లో కౌంటింగ్ చేస్తారు. ఆ కౌంటింగ్లో వచ్చే రిజల్ట్స్ని బట్టి ఏ ఆర్గనైజేషన్ అయితే ఎక్కువ ఉంటూ ఓటింగ్ ఉంటుందో అది ఎగ్జిక్యూటివ్ కమిటీలో మెంబర్గా ఇది అవుతుంది. కాబట్టి ఆదోనిలో రెండు రోజులు ఎలక్షన్స్లో మొత్తం రెండు వందల డెబ్బై ఏడు ఓట్లకు గాను రెండు వందల నలభై రెండు ఓట్లు పోలై ఎయిటీ సెవెన్ పర్సెంట్ ఓటింగ్ పోలైంది. అదేవిధంగా ఇదే బ్రాంచ్ మంత్రాలయంలో కూడా branch zero four polling booth number నాలుగులో నూట డెబ్బై ఏడుకు గాను నూట నలభై పోలై ఎయిటీ పర్సెంట్ ఓటింగ్తో అక్కడ కూడా ఓటు ఓట్స్ పోలైనాయి. ఈ మొత్తం ఈ రెండు రోజులకు గాను అయిపోయింది. ఈ మొత్తం అయిపోయిన తర్వాత గుంతకల్ డివిజన్ తీసుకెళ్ళి అక్కడ వీటిని భద్రపరుస్తారు. పన్నెండో తారీఖు కౌంటింగ్ ఉంటుంది. నా పేరు నరసింహులు, Adoni branch chairman, S R M U Mazdoor union branch chairman. వీళ్ళంతా మా ఆఫీస్ బ్యారియర్స్.
South Union South Central Mazdoor Union South Central Mazdoor Union శంకర్ నాయకత్వం, శంకర్ నాయకత్వం, నాయకత్వం.
జిందాబాద్, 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 వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్.